శివయ్య, మనుషులకు ఈ కష్టాలు ఎందుకు వస్తున్నాయి? వాటికి పరిష్కారం ఏమిటి?
ఓం అరుణాచలేశ్వరాయ నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురు రమణాయ నమః. అరుణాచలేశ్వర. భగవద్భక్తులందరికీ అరుణాచల క్షేత్రం నుండి మీ అరుణాచల ఉదయగిరి స్వామి ఈరోజు చాలా అరుదైనటువంటి అద్భుతమైనటువంటి రోజు. ఆ జగన్మాత నూట ఎనిమిది రోజుల దీక్షలో నన్ను కూర్చోబెట్టింది. నేను కూర్చోవడం కాదు, నేను చేయడం కాదు, ఇది ఆ అమ్మ సంకల్పం, ఆ అమ్మవారు చేయించుకోవటం, అమ్మవారు నిర్వహించడం, అమ్మవారు అన్నీ చేయడం. ఒక రకంగా చెప్పాలంటే నాలో అమ్మ ఉండి జరిపించేటటువంటి అద్భుతమైనటువంటి దీక్ష అని చెప్పొచ్చు. మండు టెండల్లో నూట ఎనిమిది రోజులు దీక్ష చేయడానికి ఆలోచన వచ్చినప్పుడు నాకు ఏ విధమైనటువంటి భయం కానీ సంశయం కానీ లేదు. ఎందుకంటే సాక్షాత్తు జగన్మాత చెప్పినప్పుడు సంశయం ఎందుకు? కానీ చాలామందికి నూట ఎనిమిది రోజులు దీక్ష ఎలా సాగుతుందన్నది ఉంటుంది. ఎందుకంటే నలభై ఒక్క రోజులు దీక్ష చేయటమే చేయమన్నప్పుడు ఇరవై ఒక్క రోజులు చేయొచ్చా, పది రోజులు చేయొచ్చా అని అడుగుతున్నటువంటి ఈ రోజుల్లో నూట ఎనిమిది రోజుల్లో యాభై నాలుగవ రోజు అద్భుతమైనటువంటి రోజు ఈరోజు. యాభై నాలుగు రోజులు అంటే సగం దీక్ష పూర్తయింది నేటితో. అసలు దీక్ష అమ్మవారు ఇక్కడ జరుగుతున్నటువంటి విధానం మీ అందరికీ తెలియజేయాలని నేను మీ ముందుకు వచ్చాను. పరమ పవిత్రమైనటువంటి అరుణాచల క్షేత్రం, అరుణాచలేశ్వరుడు అమ్మవారు, గురు రమణుల వారి యొక్క ఆశీస్సులు, పరమాచార్యుల వారి యొక్క ఆశీస్సులు, ఆది శంకరాచార్యుల వారి యొక్క ఆశీస్సులు, దక్షిణామూర్తి వారి యొక్క కరుణా కటాక్షం. ఏ కార్యక్రమం చేయాలన్నా విఘ్నాలు కలగకుండా విఘ్నేశ్వరుని యొక్క ప్రతిమ, త్రిశక్తి స్వరూపంగా అమ్మవారు, కలశ రూపంలో ఉన్నటువంటి అమ్మవారు, ఇదిగో ఆ చల్లని తల్లి, అందరి ఆకలి తీర్చే అన్నపూర్ణమ్మ తల్లి, మహాశక్తివంతమైనటువంటి శ్రీచక్ర రూపం ఆంజనేయ స్వామి, మురుగన్ యొక్క ఆయుధం ఆత్మలింగం. ప్రతి క్షణం నాతో ఉండి నన్ను నడిపిస్తున్నటువంటి నందీశ్వరుడు.
ఇది మేషరాశి, ఇది వృషభ రాశి, ఇది మిథున రాశి, ఇది కర్కాటక రాశి, ఇది కన్యారాశి, ఇది తులారాశి, అది ధనుష్ రాశి, మకర రాశి, కుంభరాశి, మీనరాశి. ఈ రాశి చక్రాలన్నిటిలోనూ ప్రతి ఒక్క మానవుని యొక్క నక్షత్రాలు, పాదాలు. ఏ మనిషి పుట్టినా కానీ ఈ నక్షత్రాల్లోనే పుడతాడు, ఈ పాదాల్లోనే పుడతాడు. ఇరవై ఏడు నక్షత్రాలు, నాలుగు పాదాలు, నూట ఎనిమిది, నూట ఎనిమిది అవుతుంది సంఖ్య. పన్నెండు రాశులు, నవగ్రహాలు. అదిగో మీరు చూస్తున్నది బుధుడు, తర్వాత శుక్రుడు, చంద్ర, మంగళ, రాహు, శనీశ్వర, కేతు, గురు, సూర్యచంద్రుల వారు. నవగ్రహాలు. ఏ మనిషి ఆనందంగా ఉండాలన్నా, బాధగా ఉండాలన్నా, ఐశ్వర్యంగా ఉండాలన్నా ఈ నవగ్రహాల యొక్క అనుగ్రహం లేకపోతే ఆ మనిషి జీవితం తలకిందులవుతుంది. మీరు ఏ నక్షత్రంలో పుట్టినా, ఏ రాశిలో పుట్టినా మీరందరూ సుఖంగా వర్ధిల్లాలన్నదే నా ఈ దీక్ష యొక్క సంకల్పం. ఆ జగన్మాత అందించినటువంటి ఈ అద్భుతమైనటువంటి దీక్ష యాభై నాలుగో రోజు ఈ మహానివేదన చేయాలని నూట ఎనిమిది బూరెలతో పులిహోరతో అమ్మవారి పాదా పాదాలకు అర్పితం చేస్తూ ఈ యొక్క దీక్షలో యాభై నాలుగో రోజు ఇలా నివేదన చేయటం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఈ వీడియో తిలకించినంత మాత్రాన్నే ఈ దీక్షా ఫలితంతో మీకున్నటువంటి కష్టాలు, నష్టాలు అన్నీ తీరి మీకు సుఖశాంతులతో వర్ధిల్లారని ఆ జగన్మాతను ప్రార్థిస్తూ ఈ దీక్ష ప్రసాదించినటువంటి అరుణాచలేశ్వరునికి, అమ్మవారికి ప్రణమిల్లుతూ ముక్కోటి మంది దేవతలందరికీ ప్రార్థన చేస్తూ మీ అందరి తరపున మీరందరూ బాగుండాలనే సంకల్పంతో ఈ యొక్క మహా నివేదన చేయడం జరిగింది. జూలై ఇరవై మూడో తారీఖున వస్తుంది. ఆ ఇరవై మూడో తారీఖున మీరు ఎక్కడున్నా ఆ డేట్ గుర్తుపెట్టుకుని ఈ మ ఈ ఆ రోజు మహాసంకల్ప హోమం, పూర్ణాహుతి, అమ్మవారికి పూర్ణ కుంభం చేస్తూ ఎంతమంది వస్తే అంతమందికి కూడా అన్నప్రసాద వితరణ చేయాలన్నదే సంకల్పం. మరి ఒక సంకల్పం అమ్మవారు ఇచ్చారు, నేను తీసుకున్నాను. మరి ముందుకెళ్ళాలంటే మంచి మనసున్నటువంటి దాతలు కావాలి. ఎంతోమందికి ఎంతో ఎన్నో చోట్ల అన్నప్రసాదం చేస్తా అన్నదానం చేస్తూ ఉంటారు, ఎన్నో పూజలు చేస్తుంటారు. కానీ ఇటువంటి దీక్షలో ప్రతి ఒక్కరికి అన్నప్రసాదం అందాలని నాకు సహకారం అందిస్తూ మీ దీక్ష మీరు ఎలా చేయాలనుకుంటే అలా చేయండి గురువుగారు. ఆ జగన్మాత నడిపిస్తున్నటువంటి ఆ తల్లి చేతులతో మీరు పట్టుకోండి, మీ చేతులు మేము పట్టుకుంటామని కొంతమంది భక్తులు అందించినటువంటి చేయూత ఈ యాభై నాలుగు రోజుల దీక్ష ఇంత అద్భుతంగా జరగడానికి కారణమైంది. అమ్మ పాదాల కన్నా మనకేం కావాలి చెప్పండి. అందరం కలిసి అమ్మ పాదాలు శరణు పొంది ఈ దీక్ష ఫలితంతో నూట ఎనిమిదో రోజు అమ్మవారు మనకి ఏ విధంగా ప్రసాదిస్తుందో అనుగ్రహం అన్నది ఎదురు చూస్తూ ఆ తల్లిని ఆ రోజు ఆనందోత్సాహాలతో ఆ తల్లి ఆనందపడేటటువంటి కార్యక్రమం చేయాలన్న సంకల్పం ఉంది కనుక మీరందరూ ఇప్పటి వరకు సహకారం అందించిన వారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇక ముందు మేము కూడా ఈ యొక్క మహాసంకల్పంలో మేము కూడా మేము సైతం మీతో నడుస్తామన్నవారు తప్పనిసరిగా ఈ నెంబర్కి కాల్ చేసి మీరు మీ యొక్క చేయూత అందించవచ్చు. ముఖ్యంగా ప్రతిరోజు నూట ఎనిమిది మందికి అన్నప్రసాదం అనుకున్నప్పుడు గిరి ప్రదక్షిణలో నూట ఎనిమిది అంటే నూట ఎనిమిది అవట్లే, నూట ఇరవై, నూట ముప్పై, నూట యాభై ఎంతమంది వస్తే అంతమందికి భోజనం పెడతా ఉన్నాం. ఈ యాభై నాలుగో రోజు కుబేరలింగం వద్ద వరకు చేరుకుంది ఈ దీక్ష.
ఇక కుబేరలింగం దగ్గర నుండి మిగతా యాభై నాలుగు రోజులు ఈశా ఈశాన్యలింగం మీదుగా టెంపుల్ వద్దకు చేరుకుని తర్వాత అగ్నిలింగం, గురు రమణ రమణ మహర్షి వారి యొక్క ఆశ్రమం, తర్వాత పీఠాన్ని చేరుకుంటుంది మిగతా యాభై నాలుగు రోజులు కూడా. ఇంతటి అద్భుతమైనటువంటి దీక్ష అమ్మవారు అనుగ్రహించడం, అమ్మవారి ఆనతో చేయడం, చేయూతను చేయూత మీరందరూ అందించడం వల్ల దిగ్విజయంగా యాభై నాలుగు రోజులు పూర్తయింది. ఈ యాభై నాలుగు రోజుల పూజలో ఫలితం మీ అందరికీ కలగాలని ఆ తల్లిని వేడుకుంటూ అరుణాచలేశ్వరుని కరుణా కటాక్ష వీక్షణాలతో మీరందరూ నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లాలని, ఇక్కడ సేవ చేస్తున్న వీళ్ళందరూ బాగుండాలని, దూరం నుంచి దూరం ఎక్కడో దేశ విదేశాల నుంచి కూడా బియ్యం, నూనె, పప్పులు, కిరాణా సామాన్లు, అలాగే గ్యాస్ నిమిత్తం ఒకటని కాదు, ఇది కావాలి అనగానే ఏర్పాటు చేస్తున్నటువంటి నా ఆత్మబంధువులందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నూట ఎనిమిదో రోజు జరిగేటటువంటి వేడుక కోసం అందరూ ఎదురు చూద్దాం. ఓం అరుణాచలేశ్వరాయ నమః.